ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చాపల పులుసు పెడుతున్నాను. ఈ పచ్చాపలు ఎంత అంటే కేజీన్నర. ఇవి ఎట్లా వండాలో, ఏ విధంగా వండాలో నేను మీకు చూపిస్తా చూడండి. కూర సూపర్గా వస్తుంది, చూసి మీకే అర్థమైపోతుంది. ఇక చూడండి, నీ కూరలు బాగా చేస్తాను నేను, మీరు చూడండి అంతే ఇక, ఓకేనా? చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేపల పులుసు నేను పొయ్యి అంటి పెడతాను చూడండి. ఇంకో నేను పొయ్యి అంటి పెట్టిన గిన్నె మూడు సార్లు కడిగిన మంచి గిన్నె నిండా మొత్తం మంచి పులుసు పెడతా చూడండి. ఈ కేజీన్నర చేపలకి ఇప్పుడు నేను నూనె పోస్తాను చూడండి. ఐదు పావులు పోయాలి. నేను తెచ్చిన నూనె ఈ మంచి నూనె మాత్రం మంచి కంపెనీ నూనె వాడతా నేను చూడండి, మంచి పది నూనె వాడతా. రెండు, మూడు, నాలుగు, ఐదు. సరే, ఇక కేజీన్నర కాబట్టి ఇంకో కొంచెం ఐదున్నర పోసుకున్నా అది చూడండి. ఇప్పుడు నేను ఈ ఇప్పుడు నూనె అయితే వేడైంది, సిమ్లో పెట్టుకుంటానా. ఈ ఇప్పుడు ఈ పచ్చి ముక్కలకు నేను కారం చూడండి ఎట్లా కలుపుతాను. ఈ కేజీన్నర ముక్కలకు ఈ చెంచాతో నేను ఏడేస్తా. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడేసిన. ఈ చెంచా ఏడు ఏడు అంటే నీ నేను ఎంత కారం తింటానో నేను అంత వేసుకున్నా, మీరు సరిపడా వేసుకోండి. కారం మాత్రం దీంతో మనం ఏడు వేసుకున్నా, ఏడు చెంచాలు వేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ అల్లం, ఇంత అల్లం వేస్తాను చూడండి. అల్లం కూడా మంచి ముక్క సరిపోయేంత వేసుకుంటే బాగుంటుంది ఎంతైనా. పసుపు, పసుపు కూడా ఒక చెంచా చూడు, చెంచాన్నర ఇట్లా వేసుకోవాలి చూడండి, ఇంకా చూడండి ఇట్లా వేసుకోవాలి అంతే. ఇప్పుడు నాకైతే అందాజ పట్టేది ఎంతో నాకు అర్థమైపోతుంది, నా వరకు అది అర్థమవుతుంది. కానీ మీరు కూడా చూసి వేసుకోండి. కానీ ఆ ఎట్లా చేపలు కూడా ఏ విధంగా ఉండాలో మీకు నేను చూపిస్తా అట్లా నేను అనేది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఉప్పు వేస్తాను. ఉప్పు ఈ చెంచాతో మూడు వేసిన చూడండి. నీ కరెక్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్తాను నేనైతే, ఎందుకంటే నేను మంచిగా చేస్తాను కూరలు అయితే.
ఇంకా చూడు, ఇప్పుడు మొత్తం కలబెడతాను. ఇంకా చూడండి, ఇట్లా మొత్తం ముక్కలు మొత్తం ఉప్పు కారం మొత్తం ముక్కలు పట్టిస్తేనే మంచిగా నూనె వేడైంది కదా. ఇప్పుడు అల్లేస్తే సీఎం సౌండ్ వస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో చేపల కూర. కానీ మంచిగా పుల్ల పుల్లగా ఉండాలి చేపల పులుసు. ఇటు నీసు వాసన రావద్దు, ఇటు పచ్చి పచ్చిగా ఉండొద్దు. కరెక్ట్గా చేస్తేనే మళ్ళీ ముక్క కూడా మంచిగా టేస్టీగా అందంగా వస్తుంది. ఇంకా చూడండి ఎట్లా కలిపినా చూడండి. ఇప్పుడు నూనె వేడైంది చూడు, ఎలా వేస్తాను చూడండి. ఇక ఇప్పుడు ముక్కలు మొత్తం నేను కలబెట్టిన, నూనె పోసిన కదా, వేడైనాక మంచిగా ముక్కలు మొత్తం కలబెట్టిన. అంటే అంటే ఒక్కసారి కలబెట్టుకోవాలి, ఊరికే కలబెట్టుకునే ఏమవుతుంది, చేపల కూర మొత్తం కుళ్ళు కుళ్ళు అవుతుంది. ఇటు ఎగే ఇట్లా ఎగేసి ఇటు మూత పెట్టి ఇటు ఎగేసుకుంటే ముక్క కుళ్ళు కుళ్ళు కాదు, చిన్నగా ఇట్లా స్మూత్ ఇట్లా ఇట్లా ఎగేయాలి. ఇట్లా ఇట్లా ఎగేస్తే బాగుంటుంది. చూడండి, నేను ఒక్కసారి ఇట్లా కలబెట్టుకోను గంటతోటి, మళ్ళీ మళ్ళీ పెట్టకండి ఇక అది. ఇప్పుడు నేను మూత పెడతా. చూడండి, నేను ముక్కలు మొత్తం ఇట్లా మూత పెట్టి మొత్తం ఇట్లా ఇట్లా ఎగేసిన, ఇట్లా ముక్క కుళ్ళు కుళ్ళు కాకుండా ఇట్లా మంచి ఇట్లా ఎగేసిన మూత పెట్టి. మీరు కూడా అట్లనే చేయండి, ముక్క తోటి ఇట్లా కుళ్ళు కుళ్ళు కాదు ఇక అట్లా నేనేది. ఇంకా చూడండి ఇట్లా. నా పేరు యాకన్న, నేను మంచిగా వండుతా చేపల కూర అయితే, మంచి కదలకుండా మంచిగా వండుతా చూడండి. ఇప్పుడు నేను మూడు సార్లు ఎగి మూడు సార్లు ఇట్లా ఎగేసిన ముక్క కూడా దీంట్లో కూడా చూడండి, ఒకసారి ఇక్కడ పెట్టండి. ముక్క అన్నది ముక్క అసలు ఇంత కూడా కుళ్ళు కాదు, చూడు ఎట్టున్న ముక్క అట్నే ఉన్నది. మళ్ళీ కలబెట్టాం గంటతో గంట కూడా కలబెట్టాం అనుకో, మొత్తం మన ఎట్టయితే కన్నా మన కూర ఫ్రై లెక్క అయిపోద్ది మొత్తం. అందుకోసం ఇట్లా ముక్క ఇటు ఇట్లా ఎగేయాలి. చేపల ముక్కలు కూడా ఇట్లా ఇట్లా ఇంత ఇంత లావు మంచిగా స్మూత్గా కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ ముక్కలు మొత్తం మంచిగా ఉడికినాయి, పది నిమిషాల దాకా ఉడకబెట్టిన ముక్క ఇప్పుడు మొత్తం ఇప్పుడు మొత్తం కరెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడు మనం చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసుకొని కరెక్ట్గా ముక్క నిండా చింతపులుసు పోసుకుంటే ఇక చూడు బాగుంటుంది. చూడండి ఎట్లా పడుతాను. ఇక ఈ కేజీన్నర చేపలు కదా, ఇరవై రూపాయలు చింతపండు తీసుకున్నా. ఇరవై రూపాయలు చింతపండు బాగా మంచిగా గుజ్జుగా గుజ్జుగా మంచిగా పిసుకొని మనం అలా పోస్తాం చూడండి. ఇక నువ్వు చూడండి ఎట్లా పోతాను, వాళ్ళు ఏం పడకుండా చిన్నగా పంపుతావు ఇట్లా చూడండి. కేజీన్నర చేపలు, ఇరవై రూపాయల చింతపండు, ఇక ఉంటుంది కదా సూపర్గా ఉంటుంది. ఇక అసలు ఎంత బాగుంటుంది అసలు. అసలు చేపల కూర పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. బాగా బాగా పుల్లగా ఉండొద్దు, ఇటు మామూలుగా సప్ప సప్పగా ఉంటే బాగుండదు, పుల్ల పుల్లగా ఉండాలి అట్లా బాగా. అది ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు కొన్ని ఇప్పుడు మళ్ళీ ఇంకో రౌండ్ మళ్ళీ పిసుకుతా, మళ్ళీ పోతా. అది ఫస్ట్ రౌండ్ నేను ఫస్ట్ రౌండ్ నేను ఏం చేసిన, పులుసు పోసిన. ఇంకో రౌండ్ మళ్ళీ కొంచెం బాగా పిసికి మళ్ళీ పోయాలి, ఎందుకంటే కొంచెం సరిపోదు కదా కొంచెం. ఎందుకంటే ఎందుకు సరిపోదు చెప్పిన, మనం ఉప్పు ఎంత ఫస్ట్ మనం ఉప్పు ఉప్పు కారం ఎట్టేసి చెప్పిన దానికి తగ్గట్టుగా మనం ఈ పులుసు పోతే సెట్ అయ్యింది. లేకపోతే బాగా కారం ఉంటుంది, లేకపోతే ఈ సమయం అవుతుంది, అన్ని అన్నీ ఖరాబ్ అవుతాయి. కాబట్టి మనం ఫస్ట్ నేను చింతపండు ఎంత తీసుకున్నా, ఇరవై రూపాయలు తీసుకున్నా కేజీన్నర చేపలకు. నీ ఫస్ట్ ఫస్ట్ అల్ల అల్లం ఎంత వేసిన అన్ని వేసిన కాబట్టి దాని సరిపడా మనం కరెక్ట్ పులుసు పోసుకుంటేనే అప్పుడు ముక్క ఇసం కాకుండా అటు కారం బరాబర్ ఉంటుంది. విన్నారా చూడండి, కొత్త చింతపండు ఇది. ఇట్లా చేయాలి కరెక్ట్గా, ముక్క నిండే వరకే పెట్టుకోవాలి పులుసు. అటు తక్కువ పెట్టి ఇటు ఎక్కువ పెట్టినా బాగుండదు, లోడలోడ అవుతుంది. మంచిగా అట్లా చేయాలి. అది చేపల పులుసు ఎంత బాగు వామ్మో. ఇంకా పచ్చి చింతకాయలు ఇంకెక్కువ బాగుంటుంది. మస్తు ఉంటుంది ఇక పచ్చి చింతకాయలు అయితే. ఇట్లా చేయాలి. ఇట్లా ఏ కూర పెట్టు ఉట్టిగా సీసాలు పెడతా, అంత అంత బాగా చేస్తా. చూడ చూడండి ఎట్లా పోసిన చింతపులుసు చూడండి ఇట్లా. నేను చాలా కూరలు బాగుండదు కానీ నేనే కొంచెం ఇంకా బయట నేను ఎప్పుడు వండను, నా వరకు చేసుకుని తింటే రోజు మంచిగా తింటాను నేనైతే. ఇట్లా చూడండి, ఇప్పుడు చిన్న కల పెడతానా చూడండి, ఇట్లా ముక్క నిండే వరకు చూడండి కనబడుతుందా? కొంచెం ముందర పంపండి కెమెరా. ఇట్లా ఇట్లా పెట్టి పెట్టుకోవాలి కరెక్ట్. చూడండి ముక్క మొత్తం నిండింది. ఇప్పుడు పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఇరవై రూపాయల చింతపండు మంచిగా సరిపడిన కారం ఇది అన్నీ మనం మూత వేసుకుంటే ఇట్లా ఉంటే బాగుంటుంది. ఇక ఇక మసిలినాక మసాలా, కొత్తిమీర, జీలకర్ర మెంతులు పొడి వేస్తా చూడండి. ఇక చూడండి ఇప్పుడు పులుసు మొత్తం మంచిగా మగ్గింది, మంచిగా మసిలింది. ఇక చూడండి ఇట్లా మంచిగా చూడండి మస్తు మసులుతుంది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తాం చూడండి.
ఇట్లా వేయాలి పులుసు మొత్తం. ఇట్లా మసిలినాక ఇట్లా వేస్తే మంచి సువాసన బాగుంటుంది, సువాసన మంచి స్మెల్ బాగుంటుంది. చూడండి చూడండి మంచిగా చూడండి ఒకసారి. ఇక్కడ ముక్క నిండా పులుసు ఇక్కడ ఇట్లా కరెక్ట్ ఇట్లే ఉండాలి, మొత్తం ఇట్లా ఉండాలి. ఇప్పుడు నేను జీలకర్ర మెంతుల పొడి మసాలా కూడా వేస్తాను చూడండి. కింద అంత పులుసుకు ఇగో చెంచా నరేయాలి ఇట్లా. అది చెంచా చెంచా నరేసిన జీలకర్ర మెంతుల పొడి మంచిగా నూరించుకున్నాయి. ఇప్పుడు కింద మసాలా, కొంచెం మసాలా కూడా వేస్తే కూడా బాగుంటుంది. ఇంకా మసాలా మాత్రం చిన్న ఒక చెంచాడు వేయాలి. మీరు చూడండి ఇంత ఇంత సరిపోతుంది, ఎందుకంటే మన కారం వేసాం కాబట్టి ఘాటు ఉండకుండా ఇది సరిపోద్ది. అది అంటే ఎవరు మోత దగ్గర వాళ్ళు వేసుకోవచ్చులే, నా దగ్గర నేను వేసుకున్నా, మీరు కూడా చేసుకు వేసుకోండి. కానీ చేపల పులుసు మాత్రం ఇది వ్యవహారం చూసిరు కదా. ఇరవై రూపాయల చింతపండు, కేజీన్నర చేపలు, ఇంత అల్లం, కారం సరిపోయే అంత, ఉప్పు సరిపోయే అంత, పసుపు సరిపోయే అంత, కొత్తిమీర పుదీనా మొత్తం వేసుకున్నాం. ఓకేనా? జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నా, మసాలా వేసుకున్నా. ఇప్పుడు మొత్తం మసిలింది. ఇంకొక ఇప్పుడు మొత్తం ఎంత అయిందంటే కరెక్ట్గా ఈ కూరని అర్ధ గంట సేపు వండితేనే చేపలు కూర బాగుంటుంది. నువ్వు నువ్వు చెప్పిన కరెక్ట్ అర్ధ గంట పడుతుంది. పది నిమిషాలు ముక్కలు మంచిగా ఏంపాలి, పది నిమిషాలు చేపలు కూర మగ్గాలి. మళ్ళీ ఇంకా పది పది నిమిషాల తర్వాతకి మన కూర దింపుకోవాలి. మొత్తం అర్ధ గంట సేపు పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేపల కూర మొత్తం ఇప్పుడు అర్ధ గంట సేపు ఉడికి అర్ధ గంట సేపు ఉడికిచ్చిన మొత్తం మంచిగా మగ్గింది. కరెక్ట్ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లనే చేయండి. ఈ వీడియో మొత్తం చూడండి, అర్థమైంది. చేపల కూర చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను దింపుతానా, కథం అయిపోయింది మొత్తం. చేపల కూర మొత్తం కంప్లీట్గా చేసిన మొత్తం అయిపోయిందాక చూడండి. ఓకేనా? అది.